డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా రెండు రోజులుగా పీఠికాపురి సంక్రాంతి సంబరాలు అయితే జరుగుతున్నాయి పిఠాపురం నియోజకవర్గంలో. వాస్తవానికి సంక్రాంతి సంబరాలకు సంబంధించి, అభివృద్ధి పనులకు సంబంధించి అక్కడ పరిశీలించడం, అంతవరకు అధికారులతో చర్చించడం, మాట్లాడడం వరకు ప్రాబ్లం లేదు. కాకపోతే రాజకీయ వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. పదే పదే కూటమికి సంబంధించి, లేదంటే చంద్రబాబు నాయుడు గారికి తనకి మధ్య ఎలాంటి అరమరికలు లేవు, ఎలాంటి ఇబ్బందులు లేవు, ఇవన్నీ చెప్పుకొస్తున్నారు. అంతేకాదు, ఈసారి కొత్తగా కాస్తంత స్థానికంగా వాళ్ళ సొంత పార్టీ నేతల మీద కూడా, ఇప్పుడు ఇక్కడ కాకినాడ జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు ఉన్నారు, ఆయన మీద కూడా ఫైర్ అవ్వడం జరిగింది. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు తమ దృష్టికి తీసుకురావట్లేదు, స్థానికంగా మీరు ఏం చేస్తున్నారు అంటూ కొన్ని ప్రాంతాల్లో నేరుగా పరిశీలించి, ఓకే డిప్యూటీ సీఎం హోదాలు ఇవన్నీ చేయడం, ఈ యాక్టివిటీస్ అన్నీ అక్కడ అందరికీ కూడా హర్షించదగ్గవిగానే ఉంటాయి. కానీ రాజకీయంగా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారా పవన్ కళ్యాణ్ గారు? అలాగే స్థానికంగా అక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిగానే ఉన్నాయి. వర్మ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఇండైరెక్ట్ గా ఆయన మీద కూడా కొన్ని పరోక్ష వ్యాఖ్యలు చేశారా? ఇలాంటి వాటిని సహించడం, ఉపేక్షించడం ఏంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, ఆయన మాటల వెనక ఆంతర్యం ఏంటి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి అక్కడ సంక్రాంతి సంబరాల పేరుతో మొదలైంది కార్యక్రమం అంతా. ఆ నేపథ్యంలో అంటే రాజకీయ వ్యాఖ్యలు చేయకూడదన్న ఉద్దేశం కాదు, కానీ ఎప్పుడూ లేని కాస్తంత అగ్రెసివ్ అనేది ఆయన చాలా స్పష్టంగా వెలుబుచ్చారు అక్కడ. అదే నేపథ్యంలో సొంత పార్టీ నేతలను కూడా తేడా చూడకుండా ఆయన ఆగ్రహం వ్యక్తం చేయడం ఏంటి? ఏమైనా రూట్ మార్చుకుంటున్నారా, లేదంటే మేము ఇలాగే ఉంటాం, ఎట్టి పరిస్థితుల్లో కూటమి విడిపోదు, పిఠాపురమే మెయిన్ నాకు అని చెప్పే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు?
అంటే బాబు గారి రూట్ని ఫాలో అవుతున్నారు. బాబు గారు ఏంటంటే ఒక కాన్సెప్ట్ ఏదైనా మేజర్గా పబ్లిక్లో డిబేట్ జరుగుతుంటే ఫెయిల్యూర్ ఇష్యూని అది కవర్ చేయాలంటే ఎదురుదాడి చేసేస్తారు ఆయన, దాన్ని డైవర్ట్ చేసేస్తారు. అసలు ఆ ఇష్యూని ఆయనే కనిపెట్టినట్టు, అది ఆయనే పరిష్కరించినట్టు ప్రొజెక్ట్ చేస్తారనమాట. అది బాబు గారి style of functioning from the beginning. ఆయనతో క్లోజ్గా ఇంటరాక్ట్ అవుతున్నారు కదా, అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా. మేబీ ఇప్పుడు మీరు చూడండి, మొన్న రాష్ట్రంలో ఒక చిన్న లాజిక్ చూద్దాం. ఇందులో ఎమ్మెల్యేలు ఎవడు సరిగ్గా పనిచేయట్లేదు, ఎమ్మెల్యేల మీద అసంతృప్తి చంద్రబాబు, బ్రేకింగ్ వస్తుంది, స్క్రోలింగ్ వస్తుంది, ఫోన్ ఇన్ వస్తుంది. మంత్రులు సరిగ్గా పనిచేయట్లేదని క్యాబినెట్లోనే మంత్రుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు చంద్రబాబు గారు. అధికారులు సరిగ్గా పనిచేయట్లేదని చెప్పేసి అధికారులు మందలించారు చంద్రబాబు గారు. ఇలా ముగ్గురు పని చేయకపోతే ఇంకా ప్రభుత్వం ఏడ పని చేసినట్టు? Simple logic. కానీ వాళ్ళ మీద ఆగ్రహం అసంతృప్తి వ్యక్తం చేయడంతో సమస్య పరిష్కారం అయిపోయింది అన్నట్టు ఒక బిల్డప్ ఉంటుంది.
తద్వారా చంద్రబాబు గారు చూడండి అసలు ఎంత ఆయన అండి కార్యదక్షుడు, ఆయనలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణం అంటే అది jagan కి చేత కాదు. అంటే jagan నువ్వు తిట్టలేదు, అధికారులు తిట్లా, నీ ఎమ్మెల్యేని తిట్లా, నీ ఎంపీలను తిట్లా, నీ మంత్రులను తిట్లా, నువ్వు తిట్లా. అంటే మనోళ్ళని మనం తిడితే అది పరిపాలన దక్షత అన్నటువంటిది మన రాష్ట్రంలో మనకి సైకలాజికల్గా మీడియా అలవాటు చేసినటువంటి ఒక ఎకో సిస్టమ్, దాని ప్రకారం ఉంటుంది. అదే సందర్భంలో ఇష్యూ డైవర్ట్ అయిపోతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి నిన్న ఆయన కొన్ని ప్రాంతాలు తిరిగితే అపారిశుద్ధ్యం కనిపించిందంట, డ్రైనేజీలు తేడా కనిపించినాయి అంటే ఇవన్నీ అవి ఆ సమస్యల పరిష్కారం అన్నటువంటి జరగలేదంటే ఈ రెండేళ్లలో.
అవును. అవును.
పోనీ ఇదివరకంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పచ్చు, ఇప్పుడు జరుగుతున్నదంటే ఎవరి తప్పది?
హ్మ్.
దాంట్లో అధికారులది తప్పు. అధికారులు తప్పు అయితే నువ్వేం యాక్షన్ తీసుకుంటున్నావు? లేదు, నిధులు లేవు వాళ్ళకి. అప్పుడు ఎవరికి తప్పు? ప్రభుత్వానికి తప్పు.
అవును.
అడగాలి, అడగడానికి నువ్వు ఎప్పుడు కూర్చుంటావు అప్పుడు? ఇప్పుడు లోకేష్ని చూసి నేర్చుకోవాలి ఈ విషయంలో.
హ్మ్.
లోకేష్ ప్రతి నెల మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఓ రోజు కేటాయించుకుంటాడు. అక్కడ టీమ్స్ని పెట్టుకున్నాడు, ఏమేం కావాలి ఏమేంటి అన్నటువంటి. అట్లాగే అక్కడ ఉన్నటువంటి కొన్ని కుల సంఘాలు కావచ్చు, యువత సంఘ యువ సంఘాలు కావచ్చు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతుంటాడు. వాళ్ళ నుంచి ప్రపోజల్స్ని తీసుకుని అవి పూర్తి చేసేస్తాడు వెంట వెంటనే. లేకపోతే నేను మంగళగిరి నా పు పుట్టినూరు లెక్క, ఎందుకంటే అమ్మ పుట్టిల్లు మంగళగిరి కాబట్టి అక్కడే పుట్టినోడిని కాబట్టి సుదీర్ఘకాలంగా అక్కడ తిరిగినటువంటి వాడిని నేను. ఏది రోడ్లు ఎట్లా ఉంటాయి ఎక్కడ అంతా తెలుసు, అణువణువు తెలుసు నాకు మంగళగిరి. గతంతో పోల్చుకుంటే చాలా అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. పబ్లిక్లోనూ ఒక కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. మురికి చెత్త తీయడం దగ్గర నుంచి అనేక సిస్టమ్స్ని ఒక సిస్టమేటిక్గా తీసుకుని వచ్చారు. ఎందుకని చేయగలుగుతున్నాడు అతను? అతని చేతిలో పట్టుంది, గవర్నమెంట్ మీద పట్టుంది. పవన్ కళ్యాణ్ చేతిలో పట్టు లేదు ఇక్కడ. అది ఇక్కడ ఆయన గ్రహించాల్సిన అంశం. ఇప్పుడు లోకేష్ గారి నియోజకవర్గంలో తేడా వస్తే మనం ముఖ్యమంత్రితో పెట్టుకున్నట్టే రోయి అనే భయం ఉద్యోగిలో ఉంది. కాబట్టి వాళ్ళు అక్కడెక్కడ చిన్న పొరపాటు చేయడానికి భయపడుతున్నారు. నీ నియోజకవర్గంలో ఇట్లా జరుగుతున్నదంటే నిన్ను ముఖ్యమంత్రిగా భావించట్లేదు, నీ వల్ల పెద్ద ప్రమాదం అని భావించటం లేదు. ఇది నువ్వు ఆలోచించాల్సినటువంటి అంశం. అందరి నియోజకవర్గాలు అట్లా లేదు.
హ్మ్.
ఒక్క మంగళగిరి నియోజకవర్గంలోనే ఒక సిస్టమ్ పర్ఫెక్ట్గా నడుస్తోంది. మిగతా నియోజకవర్గం ఇంక్లూడింగ్ కుప్పంలో కూడా ఉండదు దాంట్లో.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే లోకేష్ మానిటరింగ్లో ఎక్స్పర్ట్ అతను.
హ్మ్. అంటే ఎక్కువ టైం కూడా ఆయన స్పెండ్ చేస్తున్నారు సార్ అక్కడ లోకేష్.
అది ఇక్కడ ఈయన ఎప్పుడో ఒకసారి వెళ్తారు.
హ్మ్.
ఇప్పుడు సంక్రాంతి సంబరాలు ఎప్పటి నుంచి జరగాల?
అవును.
పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదమూడు, పద్నాలుగు, పదిహేను పండుగ.
అవును. హ్మ్. హ్మ్.
సరే ముందు నుంచినే జరుపుకోవడం అంటే వీళ్ళు ఇప్పుడు జరిపేసేసుకుని వీళ్ళ దోవన వీళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత ఇళ్లలో జరుపుకోమనేది ఒక కాన్సెప్ట్.
అవును. అవును. హ్మ్. అవును. అవును.
ఇది గుడ్, బాగానే ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా నడుపుతున్నారు, అన్నీ నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు నీ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు రెండు సంవత్సరాలు ఇప్పుడు అయిపోయినట్టు దగ్గర దగ్గరగా, ఇంకొక రెండు మూడు నెలలు అంతే కదా.
హ్మ్. అవును. అవును.
ఇంకా ఈ ఇంత దీంట్లో ఇంత గ్యాప్లో ఎందుకని మనం మిస్ అయ్యాం? దాదాపు పంత పంతొమ్మిది నెలలు వేసుకోండి, పద్దెనిమిది నెలలు, పంతొమ్మిది నెలలు, పంతొమ్మిది నెలల్లో నువ్వు రానక్కర్లేదు అసలు.
హ్మ్. అవును.
ఇప్పుడు నిన్న ఆయన చెప్పుకొచ్చారు, మొత్తం అధికారులంతా రిపోర్ట్ పట్టుకురండి. పంతొమ్మిది నెలల తర్వాత రిపోర్టా?
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు రిపోర్ట్ పట్టుకొస్తే ఫండింగ్కి ప్రాబ్లం లేదు.
అదే కదా. ఉమ్.
ఆ ఫండింగ్ ఉండి అదంతా వాళ్ళు ఎవడన్నా వద్దనుకుంటాడా?
ఉమ్.
సింపుల్ ఒకటే లాజిక్.
అవును.
ఒక ప్రతి పనిలోనూ అధికారికి ఒక ఫైవ్ పర్సెంట్ అన్న డబ్బులు వస్తాయి, ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్. నువ్వు డబ్బులు ఇస్తే ఏ అధికారి అన్న పని చేయనంటాడా?
ఉమ్. ఉమ్.
ప్రపోజల్ ఎవడన్నా ఇవ్వాలి కదా అక్కడ.
అవును.
జనసేన వాళ్ళే ప్రపోజల్ ఇచ్చి అది పవన్ కళ్యాణ్ గారి నోటీసులో పెట్టించడమా, అధికారులు డైరెక్ట్గా తీసుకురావడం. నువ్వు నెలకు ఒకసారి అక్కడ మీటింగ్ అవ్వాలా, రెండు రోజుల పాటు మూడు రోజుల పాటు కూర్చోవాలా, లేదా నువ్వు ఆన్లైన్ అయినా పెట్టుకోవాలి. ఈ సిస్టమ్స్ ఉన్నాయి కదా, ఏది జూమ్లు యాప్లు ఇట్లాంటివన్నీ కూడా. ఒక ఆన్లైన్లో అధికారుల్ని ఎవడన్నా ఇవ్వదలుచుకుంటే మీరు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయం దగ్గరికి వెళ్ళి మీ ఏరియాలో ఏం కావాలి, రోడ్డు కావాలా, కాలువ కావాలా, మురికి కాలువ కావాలా, రిపేర్ చేయాలా, ఇట్లాంటివన్నీ రాయండి అయ్యా, కంప్లైంట్ అక్కడ ఇవ్వండి అని చెప్పండి.
ఉమ్.
ఇవేమేమి వచ్చినాయి అన్నటువంటిది లిస్టుని ఏ ఏ రోజుకు ఆ రోజు మానిటర్ చేయడానికి మనిషి ఉండాలి.
అవును.
అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిని ఎవరినో పెట్టారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నట్టు?
ఉమ్. ఉమ్.
ఇదివరకు ఇన్ఛార్జి ఏందో మార్చినట్టు కూడా ఉన్నారు వీళ్ళు మళ్ళీ.
ఉమ్. ఉమ్. అవును, మార్చారు మార్చారు.
ఇప్పుడు ఏం చేస్తున్నట్టు అక్కడ బేసిక్గా వాళ్ళంతా?
ఉమ్. ఉమ్.
అట్లాంటి ఒక ప్రపోజల్స్ తీసుకుని ఎప్పటికప్పుడు సాల్వ్ చేయటం, ఇది కదా చేయాల్సింది.
ఉమ్. దీంతో పాటు సార్ పొత్తు గురించి కూటమి గురించి మాట్లాడుతున్నారు. ఓకే, అప్పుడు నిన్న అక్కడ సంక్రాంతి సంబరాలు మొదలెట్టారు, స్టాల్స్ ఇవన్నీ సందర్శించారు. అక్కడ మాట్లాడడం సందర్భం అసందర్భమా అని ఒకటి. ఇంకొక విషయం ఏంటంటే ఆ టీడీపీ అంటే కూటమి మధ్య పొత్తుని బలహీనం చెయ్యొద్దు ఎవరూ కూడా, ఆ తరహా ప్రయత్నాలు అసలు ఎవరు చెయ్యొద్దు, ఎంతో కష్టపడితే గానీ ఈ కూటమిని మేము తయారు చేసుకున్నాం ఇలాగా అంటూ మాట్లాడే. ఎందుకంటే ఇది వైసీపీని అనుకోవడానికి అయితే లేదు, ఎందుకంటే వైసీపీ ప్రయత్నమే అది, అది విపక్షంలో ఉంది కాబట్టి చేస్తుంది. కానీ ఈ హితబోధ, ఈ వార్నింగ్ లేదంటే ఈ హెచ్చరిక, ఈ సూచన ఎవరి కోసం చేసినట్టు నిన్న
మేబీ వర్మ కోసం అనుకుంటున్నా, అట్లాగే వీళ్ళ పార్టీ వాళ్ళ కోసం కూడా. ఇప్పుడు అక్కడ ఏమైపోయిందంటే మొదట్లో పవన్ కళ్యాణ్ వెళ్ళి ఆ వర్మ ఇంట్లో వాళ్ళకి నమస్కారాలు చేశారు, వాళ్ళని మీరే దేవుళ్ళు మీరే చేసి పెట్టాలన్నారు ఎన్నికలకు ముందు.
ఎన్నికలకు ముందు?
అదంతా అయిపోయింది.
అవును అవును
నేను మిమ్మల్ని చూసుకుంటా, నాది బాధ్యత, నే నా ప్రాణం మీరు, ఇదంతా చెప్పుకొచ్చారు.
అవును అవును
ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి నాగబాబు మాట్లాడిన మాటలు ఒక ఎత్తు, ప్రతి జనసేన కార్యకర్త కూడా వర్మ ఎంత ఆఫ్టర్ ఆల్ గాడు, వాడెంత, వాడి బతుకెంత ఈ మాట మాట్లాడుతున్నారు. ఒకప్పుడు ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసి గెలిచినోడే కదా, బచ్చాగాడు అనే పదం కరెక్ట్ కాదు కదా.
అవును అవును
ఓ రకంగా చెప్పాలంటే వర్మని అవమానిస్తున్నారు అక్కడ.
కాదు కాదు
దాంతో వర్మ కూడా క్రమంగా ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ వెనకాల లేడు కదా, వర్మ కనబడలేదు కదా.
లేరు లేరు లేరండి లేరు లేరు.
ఇదివరకు అయితే ప్రతిసారి పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడల్లా వర్మని అటు పెట్టుకెళ్ళేవాడు. జనసేన వాళ్ళ అసంతృప్తితో పవన్ కళ్యాణ్ వర్మను పక్కన పెట్టేశాడు.
ఇప్పుడు వర్మ ఇక తను ఎగ్జిస్టెన్స్ కోసం తను తిప్పలు పడాలి. ఇప్పుడు అతనికి ఉన్నది రెండే ఆప్షన్స్.
హ్మ్.
ఒకటి తెలుగుదేశం పార్టీ అతనికి వేరే సీట్ ఇవ్వడం, తెలుగుదేశానికి వాడు ఖాళీ ఆడ ఉన్నాయి అక్కడ వేరే ఇవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దునే నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు చూడాలి, అప్పుడు కానీ కుదరదు.
హ్మ్. హ్మ్. అవును. అంతే కదా!
ఈలోపు ఏంటి తన రాజకీయ భవిష్యత్తు?
ఆయనకేదో ఎమ్మెల్సీ ఇస్తానన్నారు, మరి అది ఇంక అయిపోయినట్టేనా?
అదే అది కూడా ఈయన అన్నారు, ఇప్పించలేదు. చంద్రబాబు గారు ఇస్తానన్నారు, ఇవ్వలేదు.
హ్మ్. బాబు గారు కూడా అన్నారు.
ఎందుకు ఇవ్వలేదు?
హ్మ్.
పవన్ కళ్యాణ్ అసంతృప్తి ఫీల్ అవుతారని. ఎందుకంటే ప్రోటోకాల్ వస్తుంది, ఎమ్మెల్సీ వస్తే ఎమ్మెల్యేతో సమానమైన ప్రోటోకాల్ వస్తుంది.
అది. హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఫీల్ అవుతాడని డిప్యూటీ సీఎంలు కూడా అడిషనల్గా పెట్టలా. ఫస్ట్ ట్రిప్ ఇద్దరు డిప్యూటీ సీఎంలు పెట్టింది.
అది. అవును.
అంటే పవన్ని సంతృప్తి పరిచేందుకోసం చంద్రబాబు గారు తన జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
అప్పుడు. హ్మ్. చినరాజప్పను. హ్మ్. అవును.
అందులో భాగంగా డిప్యూటీ సీఎంలని పార్టీ వాళ్ళకి ఇంకో ఇద్దరు ముగ్గురికి ఇవ్వచ్చు, ఇవ్వకుండా ఆపారు. హోమ్ మినిస్టర్ కూడా డిప్యూటీ సీఎం ఇవ్వచ్చు.
అవును.
ఇంతకుముందు jagan రెండు సార్లు కూడా deputy C M cum home minister కదా పెట్టింది అప్పుడు, సుచరిత కావచ్చు.
ఐదు అవును. ఐదుగురిని ఇచ్చారుగా. హ్మ్. హ్మ్. అవును.
అదే కాకుండా హోమ్ మినిస్టర్కే డిప్యూటీ సీఎం పదవి కూడా ఇచ్చారు.
అవును. చినరాజప్ప ఇచ్చారు కదా! అప్పుడు హోమ్ మినిస్టర్, డిప్యూటీ సీఎం.
అది jagan కూడా డిప్యూటీ సీఎం రెండు సార్లు కూడా హోమ్ మినిస్టర్కి కూడా డిప్యూటీ సీఎం ఇచ్చారు.
హ్మ్. ఇచ్చారు.
ఇప్పుడు డిప్యూటీ సీఎం లేదు అక్కడ.
ఇచ్చారు. ఇప్పుడు అనిత గారికి ఇవ్వచ్చు మరి.
అది లేదా లోకేష్ కన్నా ఇవ్వచ్చు కదా డిప్యూటీ సీఎం, ఇవ్వలేదు.
హ్మ్. ఇవ్వచ్చు. హ్మ్.
ఇక్కడ ఆగినాయి. చంద్రబాబు గారు అక్కడ బాధ్యతగా ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఏమైపోయిందంటే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన మనస్పర్ధలు బాగా పెరిగిపోయింది తెలుగుదేశం జనసేన మధ్య.
హ్మ్. అవును.
జనసేన వాళ్ళు తెలుగుదేశం నాయకుల్ని ఆ నియోజకవర్గంలో చులకన చూస్తున్నారు. ఇప్పుడు టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లయిపోయిందంటే తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నటువంటి చోట్ల జనసేన నాయకులు కీతాగా చూడబడుతున్నారు, జనసేన నాయ ఎమ్మెల్యేలు ఉన్న చోట తెలుగుదేశం వాళ్ళు కీతాగా చూడబడుతున్నారు.
అదే. అవును. హ్మ్.
అది నా దృష్టిలో కీతా కాదు.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ తన మనుషుల్ని తను చూసుకుంటాడు కదా ఏ ఎమ్మెల్యే అయినా.
హ్మ్.
సెకండ్ ప్రయారిటీ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళది.
హ్మ్. హ్మ్.
అది ఏ నియోజకవర్గంలో జరిగే పని, కానీ అది అసంతృప్తికి గురవుతుంది.
అవును.
ఇప్పుడు పదవిలో లేనప్పుడు పోరాడేటప్పుడు పదా పదా అని అందరూ కలుపుకుని పోతారు. పదవి వచ్చిన తర్వాత ప్రయోజనాలు పొందే ప్రక్రమంలో ఫస్ట్ ప్రయారిటీ మనోళ్ళని ఇచ్చుకుంటారు.
హ్మ్. అవును.
ఇవ్వకపోతే సొంత పార్టీ వాళ్ళు అంటారు. ఇప్పుడు ఆ తిరువూరు ఎమ్మెల్యే మీద గొడవ ఏంటి?
అంతేగా. హ్మ్. హ్మ్. అవును.
అతని మీద అదే కదా, సొంత పార్టీ వాళ్ళే ప్రాబ్లం ఏంటి, మా మమ్మల్ని తిన్ని నువ్వు మిగతా వాళ్ళందరికి కాదు అనేటటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి అదే పార్టీలో ఉన్న ఒక వర్గం తింటున్నా సరే వాళ్ళే తింటమేంది మాకు కావాలని కదా గొడవ, కేశినేని వర్గం అని అట్లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తెలుగుదేశంలోనే ఉంటే ఇక్కడ తెలుగుదేశం జనసేన వేరు వేరు, అసలు బీజేపీ అయితే అక్కడ నామకే వాస్తే లేనే లేదు పోనీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన గొడవ పడుతున్నటువంటిది ఏంటిది స్పష్టంగా కనబడుతుంది అక్కడ విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఇప్పుడు ఆయన ఏది ఇదే కాదు, ఆయన మీటింగులు పెట్టినప్పుడల్లా తెలుగుదేశం వాళ్ళ యొక్క గురించి అసంతృప్తులు చెప్తున్నారు నాయకులు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా ఇప్పుడు ఆయన ఇస్తున్న సంకేతం ఏంటంటే, మీరు ఉండదలుచుకుంటే తెలుగుదేశం పార్టీ అనుబంధ కార్యకర్త జనసేన కార్యకర్త లాగా ఉండండి అంతే తప్పించి మీరు మా ఇద్దరి మధ్యన అంటే మీరు ఏదన్నా మాట్లాడితే మా ఇద్దరి మధ్యన విభేదం సృష్టించిన వాళ్ళే, నేను మిమ్మల్ని దూరం పెడతా,
అవును. హ్మ్. హ్మ్.
అన్నటువంటి పరోక్ష సందేశం ఇస్తున్నారు అక్కడ ప్రత్యక్షంగా. అది తేడా, అంత మించేం లేదు.
కానీ ఒకటి సార్, పై స్థాయిలో అంటే చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య దోస్తి అనేది ఇంకా అది వేరే లెవెల్, ఈయన మాటలను బట్టి కానీ బాబు గారి మాటలను బట్టి. ఇక బీజేపీ అనేది ఓకే, అది అవసరం కోసమా ఏంటని. కానీ కింద స్థాయిలో మాత్రం కూటమైతే ఉంది కానీ నేతలు కార్యకర్తలు కానీ కలవలేకపోతున్నారు. అది ఇప్పుడు పెద్ద నాయకుల దృష్టికి వెళ్ళిపోయింది, పవన్ కళ్యాణ్ గారికి కూడా అర్థమైంది అనేది నేను మాటలను బట్టి అర్థమవుతుంది. అంటే దాన్ని ఇలా ఇలాగైనా సెట్ చేసేది, లేదా బెదిరించడమో వార్నింగ్ ఇవ్వడమో, మీరు ఉండాలి ఉండాల్సిందే, మీరు కూటమి నిలదీసే ప్రయత్నం చేయకండి, ఇలా వార్నింగ్ లేనా లేదు ఏంటి సమస్య అని తెలుసుకుని పరిష్కరించే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు?
చేసి ఏం సాధిస్తారు? ఇప్పుడు రూపాయి కళ్ళెదురుగుండా కనబడుతున్నప్పుడు పది మంది పడుతున్నారు దాని మీద.
అంటే బలహీన పడకూడదంటే చెయ్యాలి కదా సార్, కూటమి బలహీన పడకూడదు అంటే.
నేననే పాయింట్, రూపాయి కళ్ళెదురుగుండా కనబడుతున్నప్పుడు పది మంది పోటీ పడతారు దానికోసం. ఆ పది మందిని ఏం కంట్రోల్ చేస్తావు నువ్వు? నీ చేతిలో ఏముంటుంది పవర్ వచ్చిన తర్వాత? నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఇదివరకటి రోజుల్లో పార్టీనే ప్రాణం అనేటటువంటి మనస్తత్వం ఉంటుంది. ఇవాళ రోజున పార్టీ కాదు పదవి ప్రాణంగా ఉన్నారు ఎవరికాడు.
అవును.
నువ్వు ఇప్పుడు ఇంత పదవులు ఇచ్చాడు పవన్ కళ్యాణ్, ఇంకా అసంతృప్తులు ఉన్నాయి కదా. ఇప్పుడు అదేదో వీళ్ళకి డిజిటల్ ప్లాట్ఫామ్తో సహకరించే ఒక అతను ఉన్నాడట.
అవును అవును.
అంటే నేను ఈ ఫేస్బుక్లో చూస్తే పోస్టులు ఒక అతని గురించి ఎంత jagan గెలిచాడట అతను. అంటే ఇంతవరకు అతను ఓ రకంగా పవన్ కళ్యాణ్కి అనుకూలంగా డిజిటల్ ప్లాట్ఫామ్ నడిపాడట సొంత డబ్బులతో.
ఓకే.
చివరికి ఆ పట్టించుకోవట్లేదు, ఏ పదవి రాలేదన్న ఉద్దేశంతో వెళ్ళాడట. అతన్ని ఇప్పుడు టార్గెట్ చేస్తా తిడుతున్నారనమాట కొంత.
ఓకే.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎవరికైనా ఒక అసంతృప్తే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇప్పుడు ఈనాడుకి జ్యోతికి అర్రజన్ ఛానళ్ళకి ప్రభుత్వం వైపు నుంచి గట్టి సహకారం ఉందండి. ఇది ఆర్థిక సహకారమా, ప్రభుత్వ అదనపు సహకారమా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ఫోకస్ చేస్తా పవన్ని నెత్తిన పెట్టుకున్నటువంటి ఆ ప్రైమ్ నైన్కో నైన్టీ నైన్కో వాళ్ళకి ఏమన్నా వీళ్ళు ఏమన్నా చేస్తున్నది గవర్నమెంట్? వీళ్ళతో సమానంగా చూడాలి కదా. అలాగేం చూడబడట్లేదు వాళ్ళు. ఇప్పుడు ఆంధ్రజ్యోతికి ఎంత ఇస్తున్నారో వాళ్ళకి కూడా అంతే ఇవ్వాలి కదా.
అవును.
ఏబిఎన్కి ఎంత ఇస్తున్నారో అంతే. రేటింగుల పరంగా అంటారు వాళ్ళు అట్లాగే ఉన్నారు, ఏం తక్కువేం కాదు వాళ్ళకి కూడా.
అవును. అందుకే కదా వాళ్ళు కూడా జనసేన లోపాలను కూడా ఎత్తి చూపిస్తున్నారు ఆ ఛానల్స్ కూడా.
అదే అనేది. అంటే ఇప్పుడు అది నచ్చట్లేదు ఈయనకి. నువ్వు ఎత్త అది అట్లా ఎత్తి చూపెట్టద్దు అంటున్నారు ఈయన. ఇప్పుడు ఆ లెక్కనైతే జ్యోతి చూపెట్టట్లేదు తెలుగుదేశంలో లోపాలని, కానీ జ్యోతిని కాపాడుకొస్తున్నారు కదా వాళ్ళు టీడీపీ.
అదే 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 అంటున్నాను.
మరి నువ్వెందుకు నిన్ను అంటే నిన్ను నమ్ముకున్నోడే నువ్వు చూడవు. అదే నేను ఇంతమందికి పోస్టులు ఇప్పించాను కదా, ఎస్ ఇప్పించావు, ఎందుకు వాళ్ళు ఇస్తే నువ్వేం కాదు కదా బేసిక్గా.
అవును. అవును.
నువ్వు ఇవాళ నిన్ను నమ్ముకున్నటువంటి వాడికి అవతలోడు వేధిస్తున్నాడు ఇక్కడ.
అంటే అధికారులు
ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే అవమానిస్తున్నాడు అవతలోడు.
అది. అవును. హ్మ్.
ఇప్పుడు సింపుల్ అండి, ఇవాళ మన అందరం కూర్చుని ఉన్నాం, ఒక విఐపి వచ్చాడు, మీరు పక్కన కూర్చుని ఉన్నారు, నేను ఇదిగో మా శేఖర్ మా కొలీగ్ అండి అని చెప్తే ఓకే మీకు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పలేదు, మేమిద్దరం మాట్లాడేసుకున్నాం, వదిలేశాను.
హ్మ్. హ్మ్.
మీరు అక్కడ బయట నుంచుని ఉన్నారు, లేదా కూర్చుని ఉన్నారు, లేదా ఆ పక్కనే కుర్చీలో కూర్చుని ఉన్నారు, పని అయిపోయింది వెళ్ళిపోయారు.
హ్మ్.
నా ఎదురుగుండా మీరేం అనలేరు.
అవును.
కానీ తర్వాత ఏమనిపిస్తుంది, ఇది పెరిగిపోయింది బాగా అనిపిస్తుంది సహజంగా, బయటికి అనలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అసంతృప్తి మొదట స్టార్ట్ అయినప్పుడు దీనికి ఇంకో నాలుగు యాడ్ అవుతాయి.
అదే. హ్మ్.
ఇక ఆ టైంలో మీరు గబక్క నేను మంచినీళ్ళు తాగాను అనుకోండి, మీరు వచ్చి మీరు బాటిల్ గ్లాస్ తీసుకోవడానికి వచ్చిన టైంలో నేను వచ్చి ముందు బాటిల్ తాగాను అనుకోండి, చూడు ఎంత అహంకారం పెరిగిపోయిందో, మంచినీళ్ళు కూడా నన్ను తాగని కూడా ముందు అతను తాగేసాడు అని, ఇవన్నీ ఇక ప్రతిదానికి ఒకదానికి ఒకటి లింక్ అయిపోతాయి దానికి.
అవును. అదే. అదే.
ఇప్పుడు కూటమిగా ఉన్నప్పుడు అదే ఎక్కువ సమస్య ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు జ నేను అంటే రాజకీయాల్లో తెలియాల్సినటువంటి ఒక కీలకమైన అంశం ఏంటంటే, మాధవ్ని చూసి నేర్చుకోవచ్చు.
హ్మ్.
మాధవ్ ఇప్పుడు ఒక పద్ధతి పెట్టాడు, వాళ్ళోళ్ళందరికీ కూడా అదేదో ప్రజా దర్బార్ టైప్లో పెట్టి వినతి పత్రాలు తీసుకున్నాక అది కన్సర్న్డ్ అధికారుల దగ్గరికి వెళ్ళి కలవడం ఎట్లా, అది పరిష్కారం ఎట్లా అన్నది నేర్పుతున్నాడు వాళ్ళ కార్యకర్తలకి.
హ్మ్. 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 అవును. హ్మ్.
చాలా తెలివైన పని బీజేపీ మాధవ్ చేస్తున్నది.
హ్మ్.
ఇతను అట్లా తయారు చేయాలి కదా తన పార్టీ వాళ్ళని.
హ్మ్.
వీళ్ళందరూ ఎక్కడక్కర్లేదండి, పవన్ కళ్యాణ్ కావాలంటే ఒకసారి ఎంఐఎం ఆఫీస్కి పొమ్మనండి, హైదరాబాద్లో ఎంఐఎం ఆఫీస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
దేశంలో ఉన్న ఏ పార్టీ అయినా నేర్చుకోవాలి. ఎంఐఎం పరంగా మతపరమైన ఉద్రిక్తతలు రెచ్చగొట్టే పార్టీకి నాకు కోపం ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్ విషయంలో నెంబర్ వన్ ఓవైసీ.
హ్మ్.
ఏం చేస్తారు తెలుసు అక్కడ మా ఎమ్మెల్యేలు మస్ట్గా డైలీ ఒక టీం ఉంటుంది అక్కడ మస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పక్కనే ఐదు ఆరుగురు ఫోన్లు పట్టుకుని రెడీలో ఉంటారు ఒక్కొక్క ఎమ్మెల్యే పక్కన.
హ్మ్.
ఏ ఏ డిపార్ట్మెంట్ ఎవరు చూడాలో ఉంటుంది అక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు వెళ్ళి అయ్యా మా ఏరియాలో కరెంటు నా లైట్ పని చేయట్లేదు, వెంటనే కన్సర్న్డ్ అటు చూస్తాడు ఎమ్మెల్యే, ఆ కన్సర్న్డ్ ఫోన్ వస్తుంది, ఫోన్ ఆ ఏఈకి కాల్ చేసిస్తాడు, ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, ఏమండి సో అండ్ సో ఏరియాలో ఇది రావాలి.
హ్మ్. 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 హ్మ్.
ఒక నెల అయిన తర్వాత కూడా అవ్వలేదు, మళ్ళీ వీళ్ళు వచ్చారు, అప్పుడు పచ్చి బూతులు తిడతాడు ఎమ్మెల్యే ఫోన్ చేసి.
హ్మ్. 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 అదే. అవును.
మూడోసారి తనే వెళ్ళి నుంచుంటాడు అక్కడ.
అవును. హ్మ్. అవును. అంతేగా. హ్మ్.
ఓవైసీది అద్భుతమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ ఇది.
హ్మ్.
ఆ కారణంగానే పాత బస్తీలో వాళ్ళకి ఎన్నిసార్లు అయినా గెలుస్తున్నారు వాళ్ళు.
హ్మ్. అవును.
అక్కడ మత వివక్ష కూడా చూపెట్టరు వాళ్ళు దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఆ విషయంలో తమ ఓటర్ అన్న రూట్లో చూస్తారు.
అవును. అవును. హ్మ్.
నీ దగ్గర ఇంత పెద్ద మగాడివి నువ్వు, ఇంత పెద్ద హీరోవి, ఇంత పెద్ద నెట్వర్క్ ఉన్నోడివి, నువ్వేం చేయాలి?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇలా కాకపోతే నేను ప్రత్యక్షంగా చూసింది చెప్తా, ఇది నేను విన్నాను, సీనియర్ల దగ్గర నుంచి విన్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నేను స్టోరీ కూడా చేయించా అప్పుడు ఓవైసీ మీద జెమినీలో ఉన్న టైంలో.
హ్మ్.
అదే టైంలో నేను ప్రత్యక్షంగా చూసింది ఉపేంద్ర ఎంపీగా ఉన్నప్పుడు, గద్దె రామ్మోహన్ ఎంపీగా ఉన్నప్పుడు, లగడపాటి రాజగోపాల్ ఎంపీగా ఉన్నప్పుడు అద్భుతమైన అడ్మినిస్ట్రేషన్.
హ్మ్. హుహు.
వాళ్ళ ఆఫీస్లో ఒక ఇరవై టేబుల్స్ ఉంటాయి, ఇరవై మంది ఎంప్లాయీస్ ఉంటారు, డిపార్ట్మెంట్ పేరు రాసి ఉంటుంది ఆ టేబుల్ మీద.
హ్మ్. హ్మ్.
నీ కంప్లైంట్ ఏ కంప్లైంట్ అయితే ఆ డిపార్ట్మెంట్ దగ్గరికి ఆ పర్సన్కి ఇవ్వాలి.
హ్మ్.
అది ఉపేంద్ర గారు ఫాలోఅప్ చేస్తారు, గద్దె రామ్మోహన్ గారు ఫాలోఅప్ చేస్తారు, లగడపాటి ఫాలోఅప్ చేస్తారు. అయ్యాక ఆ పరిష్కారం కూడా చెప్తారు నీకు, ఖచ్చితంగా కమ్యూనికేట్ చేస్తారు ఆ కన్సర్న్ పర్సనే బాధ్యతగా. ఇది నేను ప్రత్యక్షంగా చూసా. పవన్ కళ్యాణ్ గారికి తెలియ తెలియకపోయి ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ గారికి ఈ చేయాల్సిన పని ఏంటంటే ఒక ఆఫీస్ పెట్టు అక్కడ. ఈ ఆఫీసులో నీ దగ్గర మున్సిపాలిటీ, రెవెన్యూ, అట్లాగే ఏ ఏ విభాగాలు ఉన్నాయో ప్రభుత్వ విభాగాలు, ఆ విభాగాలకు ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క ఎంప్లాయీని పెట్టుకో. అక్కడ నీ కార్యకర్తనే పెట్టు ఎంప్లాయీగా. నీ ఆ సమస్య ఎవరైతే వస్తారో పిఠాపురం నియోజకవర్గంలో సమస్య ఏ ఊరోళ్ళైనా సరే అక్కడికి రావచ్చు నియోజకవర్గం. ఆ కన్సర్న్ పర్సన్ నెంబరు ఆ అధికారులందరికీ ఇవ్వాలి. ఈ నెంబర్లు ఆ అధికారుల నెంబర్లు ఆ కన్సర్న్ పర్సన్స్ దగ్గర ఉండాలి. వీళ్ళు నా మనుషులు, వాళ్ళు పర్సనల్గా ఏదన్నా మిమ్మల్ని ఏ లంచాలు అడిగితే తప్పు. పబ్లిక్కి సంబంధించిన ఏ పని అడిగినా మీరు చెయ్యాలి. చేయడానికి మీకు ఏమన్నా ఇబ్బందా వాళ్ళకే చెప్పండి. నెలకోసారి నేను కూర్చుని మాట్లాడతా. డబ్బులు లేవా నేను ఇస్తా, డబ్బులు లేవంటే వెంటనే నాకు చెప్పించండి. ఇది వాళ్ళతో చెప్పారనుకోండి, ఓ పది మంది ఎంప్లాయీస్ చాలు దీనికి.
అవును,
పది మంది ఎంప్లాయీస్ ఎక్కువగా వచ్చేటటువంటిది మున్సిపల్ సమస్యలు అండి, రెండోది రెవెన్యూ, మూడోది కరెంటు. ఇవి సహజంగా ఉంటే తర్వాత రిజిస్ట్రేషన్ ఇట్లాంటివి ఉంటాయి. లేకపోతే ఆ దాన్ని ఏమంటారు దర్శనాలకి లెటర్లు అడగడం ఇట్లాంటివి కూడా ఉంటాయి. అవి ఈయన ఇచ్చేది ఏమి కాదు ఇప్పుడు, ఎందుకంటే ఒకటే కదా ఒక్కొక్క గుడికి ఉండేటటువంటి సందర్భం. కాబట్టి ఇదంతా కూడా ఒక సిస్టంలో నడపడం. ఇది అసలు ఆయన ఆలోచన చేశారా? చేయలా. చేస్తే అద్భుతంగా ఉంటది. ప్రతి ఎమ్మెల్యే ఆ పని చేయమనండి, దేవుళ్ళు అవుతారు. ఇక వాళ్ళని వదిలిపెట్టరు జనం. ఉపేంద్ర వరుసగా ఎందుకు గెలిచాడు? లగడపాటి వరుసగా ఎందుకు గెలిచాడు? గద్దె రామ్మోహన్ వరుసగా ఎందుకు గెలిచాడు? వాళ్ళు ఓడిపోలేదు, వాళ్ళని తర్వాత మార్చారు తప్పించి. ఉపేంద్ర తర్వాత రాజగోపాల్ గెలిచాడు కదా, తర్వాత గద్దె రామ్మోహన్ అంతకుముందు గెలిచాడు కదా. వాళ్ళకి ఇవాళకి కూడా ఆ గౌరవం ఉంది. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ అన్నటువంటిది ఒక కళ. పవన్ కళ్యాణ్ తలుచుకుంటే కష్టం కాదు, ఇంకా ఒక ఎంత స్ట్రెంగ్త్ ఉంటుంది. ఇకపోతే ఈ కార్యకర్తలని ఈయన కమ్యూనికేట్ చేస్తున్నది ఏంటంటే, మీరు ఎంత చించుకున్నా సరే నేను కూటమి నుంచి అడుగు కూడా బయటికి పెట్టను, నేను చంద్రబాబు గారితోనే ఉంటాను, మీరు ఎంత గొడవ పడ్డా సరే నేను వాళ్ళతోనే ఉంటాను అని చెప్పేస్తున్నారు.
అంతే,
Then కార్యకర్త ఫిక్స్ అయిపోవాలి. నీకు పనులు కావాలంటే కూటమిలు అవ్వలేదనుకుంటే ఇక కూటమి నుంచి బయటకు వచ్చేసిపోవాలి, ప్రతిపక్షంలోకి పోవాలా.
అంతే, అవును,
లేదు అక్కడ పని జరగట్లేదు అని చెప్పి పవన్ కళ్యాణ్తో చెప్పినా నిన్నే తిడతారు, నువ్వు కూటమినే విచ్ఛిన్నం చేస్తున్నావు అంటారు. పోనీ మన జనసేనోడే కదా, మన కూటమిలో వాడే కదా అని చెప్పేసి పనులు ఏమైనా చేస్తారు. ఇప్పుడు నేను వెళ్ళి ఓ జనసేన నాయకుడిని అడగాలండి, నా నాకు జనసేన మీద ప్రేమ ఉంది, మా ఏరియా జనసేన నాయకుడికి అయ్యా మా ఏరియాలో కొంచెం కాలం ఇబ్బందిగా ఉంది ఒకసారి అని చెప్పాను నేను. ఎమ్మెల్యే తెలుగుదేశం ఆయన, ఈ జనసేన నాయకుడు చెప్పేది ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పాలి? ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి చెప్పాలా? అధికారి దగ్గరికి వెళ్ళి చెప్పాలా?
ఉమ్.
అధికారి దగ్గరికి వెళ్ళి చెప్తే పని అయిపోవాలి అక్కడ.
అవును. అది అవును. ఉమ్. కానీ ఎమ్మెల్యే చెప్పాలి మళ్ళీ.
టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే, టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పుడు ఇతనికి అపాయింట్మెంటే ఉండదు పెద్దగా.
ఉమ్. ఉమ్. ఉమ్, అవును, ముందు రానివారు.
అక్కడ వాళ్ళందరి మధ్యన కొంత కేతాగా ఉంటుంది.
ఉమ్. ఉమ్, అవును.
అది అడిగారు అనుకోండి, ఆ నేను మాట్లాడతాలే అంటారు, అవ్వదు.
అది అవును.
అప్పుడు ఎవరు కేతా అయ్యేది జనం ముందు?
అవును, ఆ డామినేషనే కదా ఇబ్బంది అవుతుంది ఇప్పుడు వీళ్ళ మధ్యలో.
అది అదే సమస్య.
ఉమ్. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి ఐక్యతగా ఉండాలని కోరుకుంటున్నారు పవన్ కళ్యాణ్. అదే ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చినా సరే, సూచన చేసినా కానీ, కానీ అది సాధ్యం అవుతుందా గ్రౌండ్ లెవెల్లో అనేది వేచి చూడాల్సిన అంశం.